చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఎనిమిది నెలలు కావస్తుంది. మరి ఈ ఎనిమిది నెలల కాలంలో మనం ఒక్కసారి చూస్తే ఎన్నికల ముందు ఇచ్చిన అనేక హామీలు ఏ ఒక్క హామీ కూడా ఈ ఎనిమిది నెలల్లో అమలు చేయక కేవలం గత ప్రభుత్వం మీద నెపం నెట్టుకుంటూ మరి ఈరోజు కాలయాపన చేసుకుంటూ మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన కొనసాగుతుంది. మరి ఏదైతే వాళ్ళు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, యువగళం అని చెప్పి యువతకంతా కూడా నేను స్ఫూర్తి అని చెప్పి మరి ఆనాడు పాదయాత్ర చేస్తూ ప్రతి సందర్భంలో కూడా విద్యార్థులతో యువతులు యువ యువతతో సమావేశాలు ఏర్పాటు చేసి నేనున్నాను మీకందరికి కూడా
సొక్కా పట్టుకుని.
మీకందరికి కూడా నేనున్నాను అని చెప్పి మీకు అందరికీ అండగా ఉంటానని చెప్పి ఆ రోజు విద్యార్థులందరికీ కూడా నమ్మబలికి మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాల మీద విష ప్రచారం చేసి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ ఎనిమిది నెలల కాలంలో మరి విద్యార్థులను విస్మరించిన పరిస్థితి, మరి నిరుద్యోగులను విస్మరించిన పరిస్థితి, యువతకు విస్మరించిన పరిస్థితి, రైతులకు విస్మరించిన పరిస్థితి, మహిళలకు విస్మరించిన పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం. కేవలం ఫీజు మాత్రమే రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు. మరి అదే కాకుండా వసతి దీవెన కింద పదకొండు వందల కోట్ల రూపాయలు, వెరసి ఏదైతే మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మరి ఈరోజు బకాయిలున్న పరిస్థితి. మరి ఆ మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయిలు మరి ఈనాటికి చెల్లించక మరి ఈరోజు విద్యా వ్యవస్థ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి, విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. మరి ఇప్పుడే చెప్పినట్టుగా ప్రతి కా కళాశాలలో కూడా మరి మీరు ఫీజు కట్టండి, లేకపోతే మీకు హాల్ టికెట్లు ఇవ్వము, మీకు పరీక్ష రాయనిచ్చేదానికి అవకాశం ఇవ్వమని చెప్పి మేనేజ్మెంట్ వాళ్ళు మరి తల్లిదండ్రుల మీద ఒత్తిడి చేసి మరి ఆ తల్లిదండ్రులు మరి ఆ విద్య ఆ పిల్లల వాళ్ళ పిల్లల ఏదైతే మధ్యంతరంగా మరి వాళ్ళ ఏదైతే చదువుని ఆపలేక ఈరోజు వడ్డీలకు తీసుకొచ్చి మరి వాళ్ళ విద్య కళాశాలలో కట్టుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఏదైతే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా, విద్యార్థులకు ఇచ్చిన మాట ప్రకారంగా మరి ఏదైతే ఆ బకాయిలను చెల్లిస్తూ మరి సక్రమంగా ఆ విద్యార్థులకు మరి ఫీజు రియంబర్స్మెంట్ అందించాలి అనే లక్ష్యంతోనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. మరి ఎందుకంటే ఈరోజు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ అని చెప్పి, సూపర్ సెవెన్ అని చెప్పి మరి ప్రతి ఒక్కరికి ఈరోజు అనేక అలివిగాని హామీలన్నీ కూడా ఇచ్చేసి ఈరోజు ప్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే భయం వేస్తుంది. మరి చేయలేమని చెప్పి ఈరోజు చేతులు ఎత్తేసిన దద్దమ్మ ముఖ్యమంత్రి ఈరోజు చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.